హాయ్ అండి, ప్రేమంటారా 44వ భాగం వినండి. మర్చిపోయావనుకుంటాను, గుర్తు తెచ్చుకో. నువ్వు దూరం చేయలేదు, నా అంతట నేను దూరమయ్యాను. నీ మాటలు వింటుంటే అర్థమవుతోంది నా త్యాగానికి నువ్వు అర్హురాలు కాదు అని అంది అక్షు. నువ్వు నా కోసం త్యాగం చేశావా? What a funny. నన్ను ఇష్టపడి నాతో వచ్చాడు క్రిష్ అంది నీలు. ఆ భ్రమలు ఎన్నాళ్ళో ఉండవులే, తొందరలోనే తొలగిపోతాయి అంది అక్షు. నేను నీతో సవాల్ చేస్తున్నా, క్రిష్ని నాతో తీసుకువెళ్తాను అంది నీలు. నేను అడ్డం తప్పుకోవడం వల్ల ఇదంతా నీ ప్రతిభ అనుకుంటున్నావు. నాతో సవాల్ చేయకు. నేను తలుచుకుంటే నీ ముఖం కూడా చూడకుండా చేయగలను. నీ చరిత్ర మొత్తం నా దగ్గరుంది. జో నీకు ఎంత ఫ్రెండో నాకు అంతే అని మొన్ననే తెలిసింది. సరే, ఒక పని చెయ్యి, ఎక్కడున్నాడో కనిపెట్టు, నాకు చెప్పు. ఇద్దరూ కలిసి వెళ్దాం. నువ్వు చెప్పాల్సింది నువ్వు చెప్పు, నేను చెప్పాల్సింది నేను చెప్తాను. దానికి నువ్వు రెడీనా అంది అక్షు. జో మాట ఎత్తడంతోటే బిత్తరపోయింది నీలు. అది నా దగ్గర డబ్బులు తీసుకుని కూడా అన్నీ చెప్పేసిందా అనుకుంది. ఏం మాట్లాడలేక సరే చూసుకుందాం అంటూ వెళ్ళిపోయింది. ఎందుకే జో అన్న పేరు వెంటనే భయపడింది అంది గ్రీష్మ. చీకట్లో బాణం వేశా, తగిలింది. అంటే అన్ని విషయాలు జోకి తెలుసన్నమాట. దీని వీక్ పాయింట్స్ అన్నీ దాని దగ్గర ఉన్నాయి అంది అక్షు. ఎక్కడున్నాడో కనిపెడుతుందంటావా అంది సాహితి. అక్కడికి అడ్రస్ చెప్తేనే వెళ్ళడం కష్టం, ఛాన్సే లేదు అంది గ్రీష్మ. ఇది మన చేతుల్లో కీలుబొమ్మగా మారాలంటే క్రిష్ ఇప్పటికీ దీన్ని తలుస్తున్నాడా అన్నది మనకు తెలియాలి. తెలుసుకుందాం అంది అక్షు. వెళ్తుంటే దారిలో అడిగాడు ఉదయ్, ఏమైంది అని. డాడీ, క్రిష్ నా చేతుల నుండి జారిపోయినట్టే. ఎన్ని ఆశలు పెట్టుకున్నానో అన్నీ అడియాసలయ్యాయి. ముందు ఆ జోని పట్టుకోవాలి, దానివల్లే వీళ్ళకి విషయం తెలిసి ఉంటుంది. అందుకనే వచ్చి క్రిష్ని తీసుకువెళ్ళిపోయారు. ఈ నీలు అంత తొందరగా ఓటమిని అంగీకరించదు. కనిపెడతాను క్రిష్ ఎక్కడున్నాడో. నేను మాట్లాడితే వింటాడు, వినకపోతే ఉందిగా అస్త్రం, చెయ్యి చాకు అంది పంతంగా. బెదిరిస్తే ప్రేమ పుట్టదురా, అతను నిజంగా ఇష్టపడాలి, అప్పుడు ఎవ్వరూ ఏమీ చేయలేరు అన్నాడు ఉదయ్. ఎలా ఇష్టపడతాడు డాడీ? అలాంటి వాటి కోసం ఆశపడకూడదు. ఏదో ఒక రకంగా అతన్ని ట్రాప్లో పెట్టి తాళి కట్టించేసుకుంటే చాలు, ఇక లైఫ్ లాంగ్ నాతోనే ఉంటాడు అంది. సాధ్యమవుతుందంటావా అన్నాడు. సాధ్యం కానివి సాధ్యం చేయడంలో నీలుని మించిన వారు లేరు. నా గురించి నీకు తెలుసు కదా డాడీ అంది. తెలుసురా, కానీ ఇదంతా జరిగే పని కాదనిపిస్తోంది. ఎందుకు నీకంత పంతం? ఏముంది అంత గొప్ప వాడిలో? నువ్వు అను, వాడిని తలతన్నే వాళ్ళని తీసుకొచ్చి నీ ముందు నిలబెడతాను అన్నాడు.
నాకు నువ్వు తీసుకొచ్చే ఎవ్వరూ వద్దు, క్రిష్ కావాలి, తీసుకొస్తావా అంది. నిన్నిష్టపడని వాడితో లైఫ్ అంతా ఎలా ఉంటావురా అన్నాడు ఉదయ్. ఇష్టపడేలాగా చేసుకుంటాను అంది నీలు. ఇన్నాళ్ళు చేసావుగా, కొంచెం ఇష్టపడ్డాడా? ఇన్ని రోజులయ్యింది వెళ్ళి, ఒక్క ఫోన్ అన్నా చేశాడా అన్నాడు ఉదయ్. మీరంతా ఎంత చెప్పినా క్రిష్ని నేను ప్రేమిస్తున్నాను, అతను కూడా నన్ను ప్రేమించాలి, దానికోసం ఎంత దూరమైనా వెళ్తాను అంది నీలు. క్రిష్ దగ్గర ప్రియా ఒళ్ళో తలపెట్టుకుని పడుకున్నాడు క్రిష్. తల నిమురుతూ, ఏదైనా మనసులో పెట్టుకోకు, బయటకు మాట్లాడు, మా అందరితోటి షేర్ చేసుకో, మేమంతా ఇంతమంది నీ వెనకుండగా నువ్వెందుకు ఒంటరిగా ఫీల్ అవుతున్నావు అంది ప్రియ. అలా ఏం లేదమ్మా, నాకు తెలుసు మీరంతా నాతోనే ఉంటారని, అందుకే అన్నా వాళ్ళు వచ్చి రమ్మంటే కూడా వచ్చేశాను. కానీ ఒకటి మాత్రం నిజమమ్మా, నిజం నిలకడ మీద తెలుస్తుంది అంటారు కదా, అది 100% కరెక్ట్ అన్నాడు క్రిష్. ఏం తెలుసుకున్నావురా నిలకడ మీద అంది ప్రియ. చాలా తెలుసుకున్నానమ్మా, కానీ వదిలించుకుని రాలేకపోయాను. ఇవన్నీ ఆలోచిస్తుంటే తలనొప్పి వస్తోంది అన్నాడు క్రిష్. అన్నీ మర్చిపో, ఇప్పటి నుండి ప్రశాంతంగా లైఫ్ మళ్ళీ స్టార్ట్ చేయి అంది. నాకు అలానే ఉంది, కానీ సాధ్యపడుతుందంటావా అన్నాడు. ఏరా, ఎందుకు సాధ్యం కాదు? నీ లైఫ్ నీ ఇష్ట ప్రకారం జీవిస్తాను అంటే కాదనే హక్కు ఎవరికుంది అంది. అది నిజమే అనుకో, నీకు తెలుసు కదా, నా వల్ల ఇంకొకరు బాధపడుతుంటే నాకు నచ్చదు. ఒకరిని బాధ పెట్టకూడదు అని ఆలోచిస్తే ఇంకొకరిని బాధ పెడుతున్నాను. నా వల్ల ఇద్దరు కాదు 3 ఫ్యామిలీలు ఇబ్బంది పడుతున్నాయి అన్నాడు. నువ్వన్నీ ఎక్కువగా ఆలోచిస్తున్నావురా అంది. లేదమ్మా, అన్న వాళ్ళు వెళ్తారు కదా, వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం మాట్లాడాలి వాళ్ళతో అన్నాడు. మాట్లాడదు గాని ఎంత, 15 డేస్లో వచ్చేస్తామంటున్నారు అంది ప్రియ. మనం రేపు ఇల్లు షిఫ్ట్ అవుతున్నాం అంది మళ్ళీ. పాపం, మనం ఉండడంతో వాళ్ళు ఊరు వెళ్ళిపోయారా అన్నాడు క్రిష్. అలా ఏం కాదులే, వాళ్ళు మామూలుగా వెళ్దామని అనుకున్నారు, మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టాను అని నువ్వు ఆలోచించకు. ప్రస్తుతానికి ఎవ్వరి గురించి ఆలోచించకు, నీ గురించి నువ్వు ఆలోచించుకో. నీకు ఏది చేయాలనిపిస్తే అది చేసేయి. ఏదో అంటారు, ఎవరో ఏదో అయిపోతారు అని ఆలోచించకు అంది ప్రియ. మనం మన ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా, ఇక్కడెందుకున్నాము అన్నాడు. ఏమో, మీ డాడీ ఇక్కడే ఉందామన్నారు మరి. సరే, దాని గురించి ఆలోచించుకు, పడుకో నువ్వు, తలనొప్పి వస్తుందన్నావు కదా అంది ప్రియ.
అక్కడ నీలు జోకి ఫోన్ చేసింది. డబ్బు తీసుకుని కూడా మ్యాటర్ లీక్ చేశావా అంది నీలు. ఏ మ్యాటర్? అలా మాట తప్పే అలవాటు మా ఇంట వంట లేదు అంది జో. మరి అక్షుకెందుకు ఫోన్ చేసి ఈ విషయం అంతా చెప్పావు అంది నీలు. నేను దానికి నీ ముందే ఫోన్ చేశాను కదా, సెపరేట్గా ఏం చేయలేదు, కావాలంటే నా కాల్ డేటా చెక్ చేసుకో అంది జో. నీ వల్లే ఈ విషయం బయటపడిందని రుజువు అవ్వాలి, నీకు తెలుసు నా సంగతి అంది నీలు. సరే, నేను దేనికైనా రెడీ అంది జో. కాల్ కట్ చేసి, ఇది ధీమాగా చెప్తోందంటే దీని ద్వారా లీక్ అవ్వలేదు, ఇక మిగిలింది కౌశిక్, వీడి ద్వారా అయ్యుండొచ్చు. డబ్బులు ఇస్తా అంటే ఎవరి వైపు కావాలంటే వారి వైపు మాట్లాడతాడు అనుకుంది. కౌశిక్కి ఫోన్ చేసింది. ఎక్కడున్నావు అంది. జోతోనే ఉన్నాను, బయటకొచ్చి మాట్లాడుతున్నాను అని. చెప్పు నీలు అన్నాడు. నువ్వు క్రిష్ బ్రదర్స్ని కలిసావా అంది. లేదే, నువ్వు రూమ్ లాక్ చేసి వెళ్ళిపోమన్నావు, వచ్చేశాను అంతే, నేను ఎవరినీ కలవలేదు, నిన్ను కూడా. నీకు కాల్ చేశాను, తీయలేదు నువ్వు అన్నాడు. నువ్వు ఇండియా రాగలవా అంది. దేనికి నీలు అన్నాడు. దేనికో చెప్తే గానీ రావా? నువ్వు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ ఇస్తాను అంది. నువ్వు ఇష్టంగా పిలవాలి కానీ ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను అన్నాడు కౌశిక్. ఏంటి మాటలు తేడాగా వినిపిస్తున్నాయి అంది. అలాంటిదేమీ లేదు నీలు, నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా, చెప్పు. ఇప్పుడు బయలుదేరినా? ఎక్కడికి రావాలో చెప్పు, వచ్చేస్తాను అన్నాడు కౌశిక్. నువ్వు ముందు స్టార్ట్ అవ్వు, నేను చెప్తా ఎక్కడికి రావాలో. దానికి ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి, ఇండియా అని చెప్పకు, ఇండియా అంటే అది నీ వెనకాల పడుతుంది అంది. మాటలతో మాయ చేయడం కష్టంగా ఉంది నీలు, చూస్తా, కుదరకపోతే ఎస్కేప్ అవడమే అన్నాడు. సరే ఏదో ఒకటి చెయ్యి, నువ్వైతే బయలుదేరు అంది. సరే ఇప్పుడు బయలుదేరతాను అన్నాడు. ఎవరితోటి ఇప్పుడే బయలుదేరతాను అంటున్నావు అడిగింది జో అతని దగ్గరకు వస్తూ. నా ఫ్రెండ్కి ఒంట్లో బాలేదన్నాను కదా, మళ్ళీ తేడాగా ఉన్నాడు, చనిపోతాడనుకుంటా అన్నాడు. My God, ఎలా ఉన్నాడో, వెళ్దాం పదా అంది జో. ఏదైనా అయితే ఆ శవాన్ని ఇండియా పంపించి ప్రాసెస్ చాలా రోజులు పడుతుంది, నువ్వొద్దు, నేను చూసుకుంటాను, ఒక్క 1 వీక్ నన్ను వదిలేయ్ అన్నాడు కౌశిక్. సరే జాగ్రత్త, మధ్య మధ్యలో ఫోన్ చేస్తుండు అంది జో. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.